tirupati ఆధ్యాత్మిక క్షేత్రంలో సొంతింటి కలను నెరవేర్చుకునేందుకు క్రెడాయ్ ఎక్స్పో ఒక సువర్ణ అవకాశమని చైర్మన్ గోపీనాథ్ తెలిపారు.
tirupati అలిపిరి మార్గంలోని క్రెడాయ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ 5, 6, 7వ తేదీలలో tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో క్రెడాయ్ ఎక్స్పో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. తుడా అప్రూవల్తో కలిగిన అన్ని అనుమతులు ఉన్న క్లియర్ టైల్ ప్రాపర్టీస్ అని అన్నారు. tirupati పరిసర ప్రాంతాల ప్రజలు ప్రతి ఒక్కరూ ఇక్కడ విచ్చేసి తమ సొంతింటి కలను నెరవేర్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో క్రెడాయ్ chairman Gopinath, president Ramprasad, vice president Rajesh Babu, secretary Narasimha Reddy, treasurer Harikrishna తదితరులు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
నిన్న జిఎస్టీలో సిమెంట్కు మాత్రం జిఎస్టీ పైన 28% నుంచి 18% వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది నిర్మాణదారులకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మిగతా విషయాలైనా బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్లు కానీ, జిఎస్టీలు కానీ, సేమ్ టైం రిజిస్ట్రేషన్ ఫీజులు ఇవి కూడా కొద్దిగా గవర్నమెంట్ తగ్గించగలిగితే ఈ ఎవరైతే సొంత ఇంటి కల నెరవేరడానికి చాలా ఉపయోగం ఉంటుంది. గవర్నమెంట్కి ఆ విజ్ఞప్తిని ఇస్తుంది. సేమ్ టైం క్రెడాయి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 1200 మంది మెంబర్స్ ఉన్నారు. చాలా పెద్ద నిర్మాణ అసోసియేషన్ ఇది. తిరుపతిలో దాదాపు 60 మందితో మేము మెంబర్స్ ఉన్నాము. అందరూ కూడా రూల్ ప్రకారం, రేరా రూల్ ప్రకారం చేస్తాం. మా దగ్గర ఒకసారి ఆ బిల్డింగ్ తీసుకుంటే దాదాపు బంగారు కొన్నట్లే. అన్ని రకాల అప్రూవల్స్తో మేము కడుతున్నాం. ఈ మెసేజ్ మాత్రం తప్పకుండా పోవాలి. చాలామంది డీవియేషన్స్ కడుతున్నారు. అది ఎప్పటికైనా ప్రజలు ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ ఏ పాలసీ, అట్లాంటి పాలసీ ఏదైనా హైదరాబాద్లో హైడ్రా తీసుకొచ్చారు, అట్లాంటి పాలసీలు వస్తే చాలా ఇబ్బంది పడతారు.
మేమే క్రెడై మెంబర్స్ ఏమైతే కన్స్ట్రక్షన్స్గా చేస్తూ ఉన్నామో apartments, villas, high rise buildings, gated communities, ఇంకా కొంతమంది ఓపెన్ ప్లాట్స్ కూడా మేము చేస్తున్నాం. వాటిని అన్ని చోట్లకి ప్రజలు వెళ్ళే ఓపిక ఉండదు, కొన్ని ఎక్కడున్నాయో తెలియకపోవచ్చు కూడా. ఆ వాళ్ళందరూ మేమందరం కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాం శ్రీ కన్వెన్షన్ హాల్లో 5th, 6th, 7th DBR hospital రోడ్లో. రేపు పొద్దున 10 గంటలకి నుంచి స్టార్ట్ అవుతుంది మా షో, ఇనాగరేషన్ ఉంటుంది. అప్పటి నుంచి ప్రతిరోజు 9 నుంచి రాత్రి 8, 9 వరకు కూడా not only construction projects, bankers finance ఇచ్చే SBI, ICICI bank, bank of India, Indian bank, ఇట్లాంటి చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, కొన్ని బిల్డింగ్ మెటీరియల్స్, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు కాకుండా సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా వాళ్ళు మెటీరియల్స్ మీద వాటర్ ప్యూరిఫైయర్స్, సోలార్ ఎక్విప్మెంట్స్, మిగిలిన మామూలు సిమెంటు, స్టీలు ఇట్లాంటి వాళ్ళు లిఫ్ట్లు వీళ్ళందరూ కూడా స్టాల్స్ పెడతా ఉన్నారు. ఎగ్జిబిషన్లో పెడుతున్నాం కాబట్టి అట్ the same time మీరు హౌసెస్ కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కార్లని కూడా చూసుకొని వాటిలో మోడల్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ మీరు అవేర్నెస్ తెచ్చుకోవడానికి ఇది not only entertainment show, ఇది ఒక ఇన్ఫర్మేటివ్ ఎగ్జిబిషన్ లాగా అనుకొని ఏదైనా నేర్చుకోవడానికి వచ్చే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వస్తున్నారు, ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళందరూ వస్తారు, ఆ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఇంటరాక్టివ్ సెషన్స్ కూడా ఉంటాయి. Like IIT professors, engineering college principals, teachers వీళ్ళందరూ వస్తారు. వాళ్ళతో ఇంటరాక్టివ్ సెషన్స్ మాట్లాడడం, ఏదైనా అవసరమైతే అడిగి తెలుసుకోవడం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. యూనివర్సిటీ ఛాన్సలర్స్ కూడా ఒకరిద్దరు వచ్చే ఛాన్స్ ఉంది.